నమస్తే, welcome to Prime Nine Prime Health కార్యక్రమం. నేను జమీమా. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి డయాబెటీస్ అనేది చాలా ఎక్కువగా అయిపోతుంది. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు ఇది చాలా సర్వసాధారణమైన రోగం కింద నిర్ధారిస్తారు. అలాంటి డయాబెటీస్కి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మనకు అందించడానికి ప్రముఖ డయాబెటాలజిస్ట్ మరియు జనరల్ ఫిజిషియన్, సాయి హాస్పిటల్స్కి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి మన డాక్టర్ ఏ జైల్ సింగ్ గారు ఇప్పుడు మనతో పాటు జూమ్ లైవ్లో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం డాక్టర్.
నమస్తే మేడం.
Yes doctor.
నేను డాక్టర్ జైల్ సింగ్ ని. నాది Shri Mahalakshmi hospital.
Yes.
I'm a general physician and diabetologist practicing at Rajanna Sircilla, సిరిసిల్లలో madam. So thank you so much for inviting me today for this talk. So అడగండి మేడం, మీకు ఏం డౌట్స్ ఉన్నాయని మీరు అడగండి, నేను చెప్తాను డయాబెటీస్ గురించి.
Yes. ఎస్ డాక్టర్, ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి సర్వసాధారణంగా డయాబెటీస్ అనేది చాలా సాధారణం అయిపోయింది. చిన్నపిల్లలు ప్రధానంగా చూసుకుంటే అప్పట్లో పెద్దలకి రావటం అంటే ఏజ్ పరంగా వచ్చే అంశంగా మనం తీసుకునే వాళ్ళం.
అవును.
కానీ ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకు కూడా చాలా ఎక్కువగా అయిపోతుంది. అసలు దీనికి గల ప్రధాన కారణాలు ఏంటి? వాటిని ఎలా నివారించాలి?
జనరల్ గా డయాబెటీస్ అనేది ఏజ్ ఓల్డ్, చాలా రోజుల నుంచి ఉన్న సమస్యనే. సో డయాబెటీస్ లో రకరకాలుగా ఉంటుంది. జనరల్ గా ఒక ఫోర్ టైప్స్ ఆఫ్ డయాబెటీస్ ఉంటాయి. ఆ, అందులో అందరికీ తెలిసింది ఏంటంటే type one, type two diabetes అనేది. సో జనరల్ గా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ డయాబెటీస్ అంటే ఏంటిదంటే బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ కావడం అనేది హైపర్ గ్లైసీమియా, దాన్ని డయాబెటీస్ అంటాం. అంటే బాడీ షుగర్ని నియంత్రించడంలో విఫలం కావడం అనమాట. సో బాడీలో దీన్ని నియంత్రించే ప్రక్రియ ఏంటంటే ఇన్సులిన్, హార్మోన్ ఇన్సులిన్. దాని యొక్క ప్రొడక్షన్ కానీ దాని యొక్క పనితనం కానీ తగ్గితే డయాబెటీస్ వస్తుంది. సో ఇవాళ రేపు జనరల్గా కామన్గా అందరికీ వచ్చేదంటే టైప్ టూ డయాబెటీస్. జనరల్గా పెద్దవారిలో వస్తుంది, అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్. అంటే ఇప్పుడు ఈ రోజులలో థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ తర్వాత కూడా వచ్చేస్తుంది. టైప్ వన్ అనేది జన్యుపరంగా వచ్చేది, genetical, below thirty years of age. So ఇవాళ రేపు చూసుకుంటే స్ట్రెస్ఫుల్ లైఫ్ ఒకటి, ఒబెసిటీ ఒకటి, అంటే ఇన్యాక్టివ్ ఫిజికల్ యాక్టివిటీ సరిగా లేకపోవడము, ఆ, దానికి తోడు ఆ, ఈ ఫుడ్ మీద కంట్రోల్ లేకపోవడం, బాగా అంటే ఆయిలీ ఫుడ్స్ కానీ ఈ పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివి తినేయడము. సో వీటి వలన and environmental factors like pollution కావచ్చు. సో ఇవన్నీ ఒక రోల్ ప్లే చేస్తాయి అనమాట. అందుకనే ఆ, మ్, తొందరగా అంటే ఎర్లీ ఏజెస్లో డయాబెటీస్ అనేది వస్తుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ, కుటుంబం వారసత్వంలా కూడా వస్తుంది. కుటుంబంలో ఎవరికైనా డయాబెటీస్ ఉంటే టైప్ టూ డయాబెటీస్ అనేది ఎర్లీగా వచ్చేస్తుంది.
ఎస్ డాక్టర్, అయితే ఈ డయాబెటీస్ అసలు రావటానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
ఇది ఇప్పుడు నేను చెప్పినవన్నీ ప్రధాన కారణాలే. ఒకటేమో ఓవర్ వెయిట్, ఒబెసిటీ, అంటే బాడీ మాస్ ఇండెక్స్ అనేది ఒకటి ఉంటుంది. B M I more than twenty five అలా ఉంటే అదొక మేజర్ రిస్క్ ఫ్యాక్టర్ డయాబెటీస్ రావడానికి. ఆ, ఇందులో ఏమవుతుందంటే ఒబెసిటీ పెరుగుతున్న కొద్ది ఏంటంటే insulin resistant insulin resistance develop అవుతుంది. జనరల్ గా ఇన్సులినే షుగర్ ని కంట్రోల్ చేస్తుంది. సో ఇన్సులిన్ పెనిట్రేషన్ సెల్లోకి పోకపోవడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ ద్వారా డయాబెటీస్ అనేది వచ్చేస్తుంది. అది main. Second, food food control.
దాంతో థర్డ్ ఫిజికల్ యాక్టివిటీ. అంటే బేసిక్గా ఇవాళ రేపు అంతా సెడెంటరీ లైఫ్ స్టైల్, బయట తిరగడాలు లేవు, వాకింగ్ లేదు, ఎక్సర్సైజ్ లేదు, ఏది కావాలన్నా ఫోన్లోనే మనకు వచ్చేస్తుంది, ఇంటి దగ్గరికి ఆర్డర్ వచ్చేస్తా ఉంది. సో ఇలాంటివన్నీ జనాల్ని సెడెంటరీ లైఫ్ స్టైల్ వైపు తీసుకెళ్తున్నాయి అనమాట. థర్డ్ థింగ్ ఏంటంటే స్ట్రెస్ఫుల్ లైఫ్, విపరీతమైన స్ట్రెస్ స్ట్రెస్ ఉంటుంది కాంపిటేటివ్ వరల్డ్లో. సో ఇన్అడిక్వేట్ స్లీప్, ఇవన్నీ కూడా రోల్స్ ప్లే చేస్తాయి. దాని తర్వాత స్మోకింగ్, లేదంటే పేషెంట్ ఆల్రెడీ తనకు ఏదైనా బీపీ ఉండడం కానీ, ఫ్యామిలీ హిస్టరీ ఉండడం కానీ, ఇవి ప్రధాన కారణాలు.
ఎస్ డాక్టర్, అయితే ఈ ఒకవేళ డయాబెటీస్ మనకు వస్తోంది అని అనుకోవటానికి మనం దాన్ని ఏ విధంగా నిర్ధారించుకోవచ్చు, దానికి తగిన జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి?
జనరల్గా డయాబెటీస్లో కూడా రెండు రకాలు ఉంటుంది. అంటే సిమ్టమ్స్ కలిగింది ఉంటుంది, ఏ సిమ్టమాటిక్ కూడా ఉంటుంది. సో జనరల్ సిమ్టమాటిక్ ఉన్నప్పుడు ఏంటంటే పేషెంట్కి తరచుగా దాహం వేయడం, అంటే అధిక మూత్రం, అధిక దాహము, బరువు తగ్గడము, అధిక ఆకలి, ఇలాంటి లక్షణాలు తోటి పేషెంట్ మన దగ్గరికి ప్రజెంట్ అయినప్పుడు ఫస్ట్ మనం ర్యాండమ్ బ్లడ్ షుగర్ అనేది చెక్ చేస్తాం అనమాట. సపోజ్ పేషెంట్కి సిమ్టమ్స్ ఉండి random blood sugar more than two hundred ఉందనుకోండి, అప్పుడు మనం డయాబెటీస్ అని నిర్ధారణ చేయొచ్చు. ఇంకో విధంగా ఏంటంటే పేషెంట్కి మనం ఫాస్టింగ్లో అంటే ఒక సెవెన్ అవర్స్ ఫాస్టింగ్, ఏది తినకుండా నైట్ నుంచి ఎర్లీ మార్నింగ్ ఒక సెవెన్ అవర్స్ ఫాస్టింగ్లో పేషెంట్ ఉన్నప్పుడు ఒక ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఒకటి, then తిన్న తర్వాత ఒక టూ అవర్స్కి అంటే పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ షుగర్ అంటారు దాన్ని, అది చెక్ చేయాలి. ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఒకవేళ more than one twenty six, తిన్న తర్వాత more than two hundred H B A one C test, H B A one C ఒకవేళ more than six point five percent ఉన్నట్టయితే కూడా మనం డయాబెటీస్ అని ముద్ర చేస్తాం.
ఎస్ డాక్టర్, అయితే ప్రతి రోగానికి ప్రతి దానికి కూడా టెస్ట్లు ఉన్నట్టే దీనికి కూడా ఉంటుందని మీరు చెప్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా డయాబెటీస్ వచ్చినటువంటి పేషెంట్స్ తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాల్లో తీసుకోకూడనివి కూడా ఉంటూ ఉంటాయి.
ఎస్ మ్యామ్.
దాంట్లో షుగర్ ఎక్కువగా తీసుకోకూడదు అని అంటారు.
ఎస్, అవును.
షుగర్తో పాటు ఇంకేమేమి తీసుకోకూడదు, ఎలాంటి ఆహారం తీసుకోవడం ద్వారా డయాబెటీస్ని కంట్రోల్ చేయొచ్చు?
ఎస్, సో జనరల్గా ఎస్ డయాబెటీస్ అంటే అందరు తెలిసిందే, షుగర్ అనేది అవాయిడ్ చేయాలి. బేసిక్గా మన ఇండియన్ కమ్యూనిటీలో ఏంటంటే టీ అధికంగా తాగడం అనేది ఒక అలవాటు ఉంటుంది అందరికీ. సో టీలో షుగర్ లెస్ అంటే షుగర్ లెస్ టీ తీసుకోవడము, ప్లస్ ఈ స్వీట్ ఐటమ్స్ కానీ, స్వీట్స్ కానీ, చాక్లెట్స్ కానీ ఇలాంటి పదార్థాలని అవాయిడ్ చేయడం. ఫుడ్ ఐటమ్స్లో వచ్చేసి ఏంటంటే రైస్ అనేది carbohydrate, so more of sugar. రైస్ని ఒక్క పూట అంటే మధ్యాహ్నం పూట ఒక్కసారి తింటే సరిపోతుంది. రాత్రి రొట్టెలు అంటే రోటీస్ తింటే జొన్న రొట్టెలు ప్రిఫరబుల్, లేదంటే మల్టీగ్రెయిన్ అండ్ మిల్లెట్స్ ఉండి చేసే కూడా దొరుకుతున్నాయి ఇవాళ రేపు, అది తీసుకోవడం ఉత్తమం. సో ఇంకా వెజిటేబుల్స్లో అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే పొటాటోస్, ఆలుగడ్డ ఆలుగడ్డ అవాయిడ్ చేయాలి, ప్లస్ స్వీట్ పొటాటోస్ లాంటివి కూడా అవాయిడ్ చేయాలి. Plus non vegetarian, excessive consumption of non veg non vegetarian కూడా అవాయిడ్ చేయాలి. ప్లస్ స్మోకింగ్ లాంటివి, ఆల్కహాల్ ఇలాంటివి అవాయిడ్ చేయాలి. ఒకవేళ తినాలనుకుంటే వీక్లీ ఒకసారి కొంచెం non veg, weekly twice fish, ఎగ్లో కూడా బాయిల్డ్ ఎగ్లో ఎగ్ వైట్ తిని లోపల యోక్ అనేది అవాయిడ్ చేయాలి. ప్లస్ దీంతో పాటు అడిక్వేట్ హైడ్రేషన్ ఉండాలి, అంటే వాటర్ బాగా తీసుకోవాలి. ఎందుకంటే షుగర్ ఎక్కువ ఉన్నప్పుడు బాడీ డిహైడ్రేషన్ గురవుతుంది కాబట్టి వాటర్ కంటెంట్ కూడా అధికంగా తీసుకోవాలి. మార్నింగ్ లైట్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ ప్లస్ సలాడ్స్ ఇలాంటివి తీసుకుంటే సరిపోతుంది.
ఎస్ డాక్టర్, సో ప్రేక్షకులు కూడా గమనించండి, మీరు ఎవరైనా సరే డాక్టర్ ఏ జైల్ సింగ్ గారితో డయాబెటీస్కి సంబంధించి సలహాలు సూచనల గురించి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎస్ డాక్టర్, అయితే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి డయాబెటీస్ వల్ల పార్ట్నర్స్ మధ్య సరైనటువంటి సాంగత్యం అనేది ఉండట్లేదు.
మేడం.
మరి ముఖ్యంగా సాఫ్ట్వేర్ కానీ, IT కానీ, టెకీస్ లేదా ఇతర ఇతర డిపార్ట్మెంట్లలో పనిచేసే వాళ్ళు స్ట్రెస్ ప్రభావం వల్ల సరిగ్గా చేయలేకపోతున్నారు.
ఎస్
ఈ ఈ విషయాలు కూడా షుగర్ వచ్చిన షుగర్ రావటం వల్లే ప్రధాన కారణం అంటారా?
ఎస్ మేడం, ఉంటుంది. డయాబెటీస్లో ఇలాంటి అంటే సెక్స్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. జనరల్గా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది చాలా కామన్గా ఉంటుంది డయాబెటీస్లో, అన్కంట్రోల్ డయాబెటీస్లో. ప్లస్ సెకండ్ ఇంకొకటి చాలా ఆ, ఎక్కువగా మనం గమనించేది అంటే మేల్ పార్ట్నర్స్లో, మేల్స్లో కొంచెం ఈ బెలనైటిస్ అనేది, అంటే ఈ ఆ, అంగం యొక్క చర్మం మీద ఇన్ఫెక్షన్ రావడము, బొబ్బర్లు లెక్క రావడము, ఆ, దాంతోపాటు కలుసుకున్నప్పుడు వాళ్ళు కొంచెం ఇబ్బంది కలగడము, ప్లస్ లేడీస్కి ఒకవేళ డయాబెటీస్ ఉంటే వాళ్ళకి తరచుగా మూత్రం ఇన్ఫెక్షన్స్ రావడము, ఆ, ఇవి మనం చాలా కామన్గా చూస్తూ ఉంటాము.
ఎస్ డాక్టర్, అయితే ఇంకొక
సో దీని నుంచి మనకు పరిష్కారం అంటే మనం అడిక్వేట్ షుగర్ కంట్రోల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్లస్ డాక్టర్ గారిని సంప్రదించి దీనికి స- సరైన ఆ, మందులు, మెడిసిన్స్ అవి వాడుకోవడం బెటర్. అండ్ ఈ ఇన్ఫెక్షన్స్ లాంటివి మళ్ళీ మళ్ళీ రాకుండా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి మేడం.
ఎస్ డాక్టర్, అయితే ఈ మధ్యకాలంలో మనకి సోషల్ మీడియా చాలా అందుబాటులో ఉంటుంది కాబట్టి కాస్త కూస్తో వైద్య జ్ఞానానికి సంబంధించిన పరిజ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది. దాంట్లోని దాంట్లో భాగంగా ఏంటంటే ఎక్కువగా కనుక షుగర్ లెవెల్స్ బ్రెయిన్ మీద ఎక్కువ స్ట్రెస్ పడితే ఏమంటారంటే యాంగ్జైటీ కానీ స్ట్రెస్ కానీ అని అంటారు.
ఎస్
హార్ట్కి సంబంధించి కూడా అలాగే అంటారు. ఒకవేళ లివర్ మీద ఇంపాక్ట్ పడితే దాన్ని ఫ్యాటీ లివర్ కూడా అని అంటారు. కళ్ళ మీద పడితే వేరే లాంగ్వేజ్ ఉంటుంది. అలా ఎన్ని రకాలు ఎన్ని రకాల డయాబెటీస్ రకాలు ఉన్నాయి?
రెటినోపతి, డయాబెటిక్ రెటినోపతి.
వీటికి కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఉంటుందా? అది ఏ విధంగా ఉండబోతుంది?
Yes madam, ఉంటు ఉంటుంది. జనరల్ గా చూడండి, అందరూ షుగర్ తో భయపడేది మెయిన్ ఏంటంటే కాంప్లికేషన్స్. డయాబెటిక్ కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవడమే షుగర్ ని మనం జయించినట్టు అవుతుంది అనమాట. సో ఇందులో ఏంటంటే ముఖ్యంగా మైక్రో మ్యాక్రో వాస్కులర్ కాంప్లికేషన్ అని ఉంటాయి అనమాట. అంటే చిన్న నరాలు, పెద్ద నరాలు అనుకుందాం. మైక్రో వాస్కులర్ కాంప్లికేషన్ అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు కంటి చూపు పోవడం, అంటే డయాబెటిక్ రెటినోపతి రావడం. సెకండ్ ఏంటంటే డయాబెటిక్ నెఫ్రోపతి, అంటే కిడ్నీలో ఎఫెక్ట్ కావడం. దాని తర్వాత పెరిఫరల్ న్యూరోపతి అని ఒకటి ఉంటుంది. అధిక షుగర్, అన్కంట్రోల్ షుగర్ వల్ల ఏంటంటే పాదాలు, అంటే ఈ పాదాలు ప్లస్ చేతులు గ్లౌజ్ అండ్ సాక్స్ వేసుకున్నట్టు, అంటే ఒక పెరిఫరల్ న్యూరోపతి అంటే సెన్సేషన్ అనేది తగ్గిపోతుంది అనమాట. పేషెంట్ ఎప్పుడు కూడా సార్ నా పాదాలు మంట మండుతున్నాయి, నా చేతులు మండుతున్నాయి అని చెప్తా ఉంటాడు. మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్ అంటే హార్ట్ అటాక్ లాంటిది, కార్డియోవాస్కులర్, లేదంటే ఇప్పుడు మీరు అన్నట్టు బ్రెయిన్, బ్రెయిన్ ఏమొస్తుంది, స్ట్రోక్ వస్తుంది. సో ఈ షుగర్ అన్కంట్రోల్ ఉండడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి, బ్లడ్ వెజల్స్ బ్లాక్ అవుతాయి. దానివల్ల బ్రెయిన్కి కానీ హార్ట్కి కానీ రక్తం సరఫరా సరిగా అందకపోవడం వల్ల పేషెంట్లకు హార్ట్ అటాక్లు లేదంటే పక్షవాతాలు లాంటివి వస్తూ ఉంటాయి. సో మెయిన్గా madam.
Yes doctor. Doctor, sorry for interruption. మనం ఈ టాపిక్ని కంటిన్యూ చేసుకుందాం.
Yeah
అయితే మీతో మాట్లాడడానికి కాలర్స్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ కాలర్ తీసుకుందాము.
ఓకే,
లీనా గారు ఆకువీడు నుండి కాల్ చేస్తున్నారు, మీతో మాట్లాడతారు. ఎస్ లీనా గారు, మాట్లాడండి.
నమస్తే అండి.
నమస్తే మేడం, చెప్పండి.
నాకు ఎక్కువ షుగర్ ఉందండి, బీపీ ఉంది. నాకు ఎక్కువగా కళ్ళు తిరుగుతున్నాయండి.
ఓకే
కళ్ళు కాదండి, తల తిరిగేస్తుందండి, అటు ఇటు ఊపినట్లు బాగా ఎక్కువగా ఉందండి.
ఓకే
మరి ఏంటండి?
బీపీ ఎంత ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతానికి?
బీపీ అండి నూట డెబ్బై ఉందండి. రెండు వందల రెండు వందల నాది యాభై ఐదు అండి.
నూట డెబ్బై ఉంది. మీ వయసు ఎంతమ్మా? యాభై ఏడు. షుగర్ ఎంత ఉంటుంది? లేటెస్ట్ గా షుగర్ టెస్ట్ ఏమైనా చేశారా?
షుగరు షుగరు రెండు వందల ఇరవై ఉందండి.
తినక ముందా తిన్న తర్వాతనా?
అంటే మామూలుగా ఇంట్లో మిషన్ ఉంటే చూపించుకున్నాను.
ర్యాండమ్ బ్లడ్ షుగర్ మీరు షుగర్ మెషిన్ తో చెక్ చేసుకున్నారు.
రెండు మిషన్ ద్వారాగా చూపించు.
ఓకే, ఇక్కడ ఇక్కడ మెయిన్ ఏంటంటే అమ్మా మీ షుగరు బీపీ రెండు కంట్రోల్లో లేవు. సో జనరల్ గా మీ ఏజ్ కి బీపీ కంట్రోల్ అని ఎప్పుడు బిలో వన్ ఫార్టీ అంటే నూట నలభై తొంభై లోపల ఉండాలి.
లేవు.
సో వన్ సెవెంటీ వస్తుంది అంటే ముప్పై ఎక్కువ ఉంది. సో మీరు ఫస్ట్ బీపీ కంట్రోల్ చేసుకోవాలి. బీపీ ఎక్కువ కావడం వల్ల కూడా తల తిప్పుతుంది. ప్లస్ షుగర్ కూడా రెండు వందల ఇరవై ఐదు, ర్యాండమ్ బ్లడ్ షుగర్ అంత కూడా ఉండకూడదు. ర్యాండమ్ బ్లడ్ షుగర్ మనం చెక్ చేస్తే ఎనీ టైం చెక్ చేసినప్పుడు కూడా నూట అరవై లోపల ఉండాలి. సో మీ బీపీ షుగర్ రెండు కంట్రోల్ చేస్తే మీ తిప్పడం అనేది తగ్గే అవకాశం ఉంది. సెకండ్ ఇంకొకటి ఏంటంటే తిప్పడం డయాబెటిక్ అంటే షుగర్ బీపీ ఉండడం వల్ల బ్రెయిన్ కూడా కొన్నిసార్లు బ్లడ్ సర్క్యులేషన్ సరిగా అందకపోతే కూడా తిప్పేస్తుంటుంది, దాన్ని వర్టిగో అంటాం అనమాట. సో మీరు మీ B P tablets sugar tablets adjust చేయించుకోండి. దాంతోపాటు ఒకసారి తలది ఒక స్కాన్ చేసి చూసుకోవడం కూడా ఉత్తమం.
ఎస్ డాక్టర్, ఇందాక మనం టాపిక్ని కంటిన్యూ చేస్తున్నాము. కిడ్నీ మీద లేదంటే ఇంపాక్ట్ పడినప్పుడు దాని పరిణామ స్థానాలు వేరేలాగా ఉంటాయని కూడా చెప్పారు.
చెప్పండి. యా అవును. సో కిడ్నీ చాలా ఇక్కడ మెయిన్గా అంటే మైక్రోవాస్కులర్ కాంప్లికే మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్ డయాబెటిక్ నెఫ్రోపతి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏమవుతుందంటే అధికంగా షుగర్ ఉండడం వల్ల ఈ కిడ్నీలో గ్లోమరులి అని ఉంటాయి అన్నమాట, ఆ జల్లెడ. అది ఏం చేస్తుందంటే అది ఆల్బ్యూమిన్ అనే పదార్థాన్ని అబ్జర్వ్ చేయడం అనేది తగ్గిపోతుంది బాడీలో. సో ఆల్బ్యూమిన్ యూరియా డెవలప్ అవుతుంది అనమాట. సో ప్రోటీన్ యూరియా అంటారు దాన్ని. ప్రోటీన్స్ యూరిన్లో అధికంగా పోతా ఉంటే దాన్ని ప్రోటీన్ యూరియా అంటారు. ఇలా కావడం వల్ల ఈ ఫిల్టరేషన్ ప్రాసెస్ అనేది మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఆ గ్లోమరులే మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత అవడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీ ఫంక్షనింగ్ పూర్తిగా చెడిపోతుంది. దానివల్ల క్రియాటిన్ పెరగడము, పేషెంట్కి మూత్రం సరిగా రాకపోవడము, తద్వారా డయాలసిస్ లాంటి దాని మీద ల్యాండ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో షుగర్ని ఎప్పుడు కూడా అంటే చాలా స్ట్రిక్ట్గా కంట్రోల్ చేసుకోవడము చాలా ఇంపార్టెంట్. అంటే మెడిసిన్ ఒక్కటే అని కాదు, మెడిసిన్తో పాటు పేషెంట్ చేయాల్సింది ఏంటంటే ప్రాపర్ డైట్, దాని తర్వాత ఈ ఫిజికల్ యాక్టివిటీ, ఫిజి ఎక్సర్సైజ్ అనేది కూడా ఇం- చాలా ఇంపార్టెంట్. జనరల్గా అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ చెప్తుందన్నమాట, డైట్తో పాటు ప్రతి పేషెంట్ రోజు ఒక థర్టీ మినిట్స్, అంటే వారానికి ఒక ఐదు రోజులు డైలీ ఒక థర్టీ మినిట్స్ నడవాలి. అంటే నూట యాభై నిమిషాలు వారంలో కనీసం ఒక పేషెంట్ నడవాలి. సో ఇది నార్మల్ వాకింగ్ కావచ్చు, కొన్నిసార్లు ఏరోబిక్ ఎక్సర్సైజ్ కావచ్చు, ఫిజికల్ యాక్టివిటీ అనేది మస్ట్. సో దీని షుగర్ని బాగా కంట్రోల్ చేసుకోవడం వల్ల కిడ్నీ ప్రభావం తగ్గి ఇలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.
మాట్లాడటానికి మరొక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏ లక్ష్మి గారు ఏలూరు నుండి కాల్ చేస్తున్నారు. మాట్లాడండి అమ్మా లక్ష్మి గారు, డాక్టర్ గారు ఉన్నారు.
నమస్కారం అండి.
హలో,
హలో డాక్టర్ గారండి.
ఆ, నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా.
మా నాకు షుగర్ అండి.
ఓకే,
టూ ట్వంటీ అలా ఉంటుందండి.
ఎంతమ్మా? Two twenty.
అలా ఉంటుందండి.
ఓకే, ఎన్ని రోజులు అవుతుందమ్మా నీకు షు- మీకు షుగర్ వచ్చి?
టూ ఇయర్స్ అయిందండి.
టూ ఇయర్స్ అవుతుంది. ఓకే, టూ ట్వంటీ అంటే ఏ- ఏ- ఏంటది, తిన్న తర్వాతనా, తినక ముందా, లేదంటే ఎనీ టైమా?
తినకముందు వన్ ట్వంటీ అలాగ ఉంటుంది, తిన్న తర్వాత ఉంటుందండి two twenty, two thirty, two fifty అలాగ ఉంటుందండి.
ఓకే ఓకే, మీ టాబ్లెట్స్ ఏం వాడుతున్నారు?
ట్యాబ్లెట్లు డాక్టర్ గారు ఇస్తారండి. పొద్దున్నే పొద్దున్నే పరగడుపున ఒక ట్యాబ్లెట్ వేసుకోమంటారండి, అది వేసుకుంటున్నాను.
పరికడుపున అంటే షుగర్ టాబ్లెట్ అమ్మా అది?
షుగర్ ట్యాబ్లెట్ అండి.
ఓకే ఓకే, ఏం లేదమ్మా, మీరు వాడుతున్న టాబ్లెట్ని కొంచెం డోస్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. టూ ట్వంటీ కదా, టూ ట్వంటీ అంటే ఇప్పుడు మన టార్గెట్ వచ్చేసి ఏంటంటే తిన్న రెండు గంటల తర్వాత షుగర్ టెస్ట్ చేసినప్పుడు నూట ఎనభై లోపల ఉండాలమ్మా. ఇది టార్గెట్ మనం పెట్టుకోవాల్సిందే. సో నూట ఎనభై రావాలంటే ఒకవేళ మీరు ప్రొద్దున ఒక రకమైన టాబ్లెట్ వేసుకుంటే సాయంత్రానికి ఇంకొక టాబ్లెట్ దానికి యాడ్ చేసుకోవచ్చు.
సరేనండి.
ఓకేనమ్మా, మీరు నియర్ బై డయాబె మీ డాక్టర్ని కలిసి ఈ మాట ఒకసారి డిస్కస్ చేసి ఆ టాబ్లెట్ అనేది రాయించుకోండి.
ఎస్ డాక్టర్, మీతో మాట్లాడటానికి మరొక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు. సురేష్ గారు వరంగల్ నుండి కాల్ చేస్తున్నారు. నమస్కారం అండి.
నమస్తే మేడం.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే సురేష్ గారు, చెప్పండి.
సార్ మొత్తం హెల్త్ అంతా మొత్తం ఘోరంగా మొత్తం బరువు అనిపిస్తుంది హెల్త్ అంతా.
ఏ ఏ నెత్తా?
మొత్తం హెల్త్ అంతా.
ఓకే, బీపీ ఉందా సురేష్ గారు మీకు?
నాకు బీపీ లేదు సార్ ఇంతవరకు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్,
అవునా? అంటే ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది ఇలా కాబట్టి?
ఫైవ్ డేస్ అవుతుంది సార్. అయితే గాంధీ హాస్పిటల్లో ఒక డాక్టరు నాకు ఫ్రెండు.
ఎన్ని రోజులు? అర్థం కాలేదు. ఓకే,
సార్ చెప్పండి సార్.
అంటే నేను అడుగుతున్నాను, ఇట్లా తలనొప్పి, ఇప్పుడు తల బరువు ఎన్ని రోజుల నుంచి అనిపిస్తుందని అడుగుతున్నా.
తల బరువు కొంచెం, మళ్ళీ కడుపులో బరువు బాగా అనిపిస్తుంది సార్. తల బరువు కన్నా పొట్ల బరువు పొట్ట బరువు బాగా ఎక్కువ అవుతుంది.
అంటే వెయిట్ ఎక్కువ అవుతా ఉందా?
వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది.
వెయిట్ ఎక్కువ అనిపిస్తా ఉంది.
అసలు ఎట్లా అంటే ఘోరంగా అనిపిస్తుంది వెయిట్ సార్.
సో షుగర్ ఏమైనా ఉందా మరి మీకు? షుగర్ షుగర్ ఉందా? డయాబెటీస్?
షుగర్ ఏం లేదు సార్. అదే అదే డౌట్ వస్తుంది, డయాలసిస్ ఏమన్నా మళ్ళీ ఏమన్నా అవుతుందని
మరి అలాంటి డౌట్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే, రేపు ప్రొద్దున్న తినకముందు, తిన్న తర్వాత రెండు రకాల షుగర్ పరీక్షలు ఉంటాయి, అవి చేయించుకోండి.
ఏమన్నా కొంచెం భయం అనిపిస్తుంది అట్లా. ఇవాళ మీ చూస్తున్నా, మీది టీవీ చూసుకుంటే మాట్లాడుతున్నా.
<chuckles> ఆ, భయపడకండి, ఏం కాదు. షుగర్ టెస్ట్ చేసుకోవడం ఇవాళ రేపు చాలా కామన్. మేము కూడా అందరం చెక్ చేసుకుంటాము, చెక్ చేసుకుంటా ఉంటాం ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి. షుగర్ ఉన్నా లేకున్నా ఇవాళ రేపు షుగర్ చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. రేపు ప్రొద్దున్నే మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ షుగర్ ఉన్నట్టయితే దగ్గరలో ఉన్న ఫిజిషియన్ లేకపోతే డయాబెటాలజిస్ట్ని సంప్రదించండి. హలో.
ఎస్ ఎస్ డాక్టర్, మరొక కాలర్ కూడా ఉన్నారు మీతో మాట్లాడడానికి. ప్రయాస్ ఫ్రమ్ మిర్యాలగూడ నుండి కాల్ చేస్తున్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో,
నమస్తే సార్, నేను ఫయాజ్, నా పేరు మిర్యాలగూడ.
నమస్తే ఫయాజ్ గారు, చెప్పండి.
నాకు పక్షవాతం వచ్చిందండి, బీపీ పెరిగి
ఓకే
త్రీ మంత్స్ అయింది. ఏమంటే పోయి చూయించుకున్నట్టు హాస్పిటల్ పోయినా ఇప్పుడు మళ్ళీ అది తగ్గింది, కానీ లేవగానే కళ్ళు తిరిగినట్టు ఉంటుందండి.
ఓకే.
ఏం లేదు కానీ కళ్ళు తిరిగినట్టు ఉంటాయి. ఇప్పుడు డైలీ ఇప్పుడు ఇప్పుడు మెడిసిన్ వాడుతున్నా, నడుస్తున్నా.
బీపీ నార్మలే ఉందండి మీది? ఓకే. మెడిసిన్ వాడడం మెడిసిన్ వాడిన తర్వాత బీపీ కంట్రోల్లో ఉంటుందా, ఎక్కువ ఉంటుందా?
ఫస్ట్ నడ బీపీ ఇప్పుడు కంట్రోల్లో ఉంటుందండి. కొద్ది కళ్ళు తిరిగినట్టు ఉంటుంది నాకు. లేచినప్పుడు ఏదైనా వెహికల్ మీద పో
అంటే పడుకొని లేసిన వెంటనే తిప్పుతుందా, లేదంటే నార్మల్గా ఎలా ఉన్నా తిప్పుతుందా?
పండుకొని లేచి కొద్ది దూరం పోగానే తిరిగినట్టు అనిపిస్తుంది.
ఓకే ఓకే. మీరు ఏం చేయొచ్చు అంటే ఫస్ట్ పడుకున్న తర్వాత వెంటనే లేవకండి. కొన్ని ఒక టూ సెకండ్స్ సైడ్కి తిరగండి. దాని తర్వాత మెల్లగా కాలు కొంచెం కిందికి పెట్టండి. అలా ఒక ఐదు నిమిషాలు మంచం మీద కూర్చున్న తర్వాత నిదానంగా లేచి చూడండి. ఒకవేళ సడన్గా మంచం మీదకి లేచి నిలబడడం వల్ల కూడా తిప్పుతుంది బీపీ కొంచెం అటు ఇటు అయ్యి, అంటే పోస్చరల్ హైపోటెన్షన్ అంటాం దాన్ని. లేదు అని అనుకుంటే బీపీ కొన్నిసార్లు ఎక్కువ ఉండడం వల్ల కూడా తిప్పుతుంది. ఇవేమి ప్రాబ్లమ్స్ కాకపోతే వర్టిగో అంటారు దీన్ని. దీనికి వర్టిన్ అనే టాబ్లెట్ ఉంటుంది, అది వేసుకోండి రోజు ప్రొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఒక మూడు పూటలు ఒక ఐదు రోజులు తగ్గిపోతుంది.
ఎస్ డాక్టర్, మరొక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు. రాజాలింగం గారు వేరే ఊరు నుండి కాల్ చేస్తున్నారు. నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
ఎస్
హలో, నమస్తే అండి రాజేంద్ర గారు, చెప్పండి.
సార్, నేను నా ఏజ్ వచ్చి ఏజ్ వచ్చి sixty three sir.
Sixty three years, okay.
Sir, నాకు షుగరు ఒక టెన్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఉంది సార్. నేను ప్రస్తుతానికి మార్నింగ్ కేగ్లిమ్ ట్రయో వన్ ఎంజీ వాడుతున్నా సార్.
Okay, ఏదండి అర్థం కాదు, వినపడలేదు.
కేగ్లిమ్ ట్రయో వన్ ఎంజీ.
కేగ్లిమ్, ఓకే, కేగ్లిమ్ ట్రయో వన్ వాడుతున్నారు, రైట్, చెప్పండి.
మధ్యాహ్నం వచ్చి ఇన్స్టావెల్ డి టెన్ బై హండ్రెడ్ వాడుతున్నా సార్.
ఫైన్.
సార్ సార్ అయితే నాకు అప్పుడప్పుడు కొంచెం వేరే విధంగా పార్టీస్లో అటు ఇటు పోయినప్పుడు షుగర్ పెరుగుతుంది సార్. మళ్ళీ
ఓకే, అది ఎప్పుడు అంటే ప్రొద్దున్న ప్రొద్దున్న ఫాస్టింగ్ లో పెరుగుతుందా, తిన్నాక పెరుగుతుందా?
తిన్నాక పెరుగుతుంది సార్.
తిన్నాక పెరుగుతుందా? ఓకే. సో జనరల్ గా మీ వాల్యూ ఎంత ఉందో చెప్పగలుగుతారా నాకు? షుగర్ ఎంత ఉంటుంది తిన్న తర్వాత చెక్ చేస్తే, అలా అటు ఇటు పోయినప్పుడు?
తిన్న తర్వాత అయితే వన్ సెవెంటీ ఉంటుంది సార్.
వన్ సెవెంటీ అంటే తిన్న టూ అవర్స్ కా?
సార్ అంతే
తిన్న టూ అవర్స్ కి వన్ సెవెంటీ అంటే పర్లేదు, అంతేం హై ఏం కాదు అది. ఒకవేళ అంటే టూ హండ్రెడ్ అట్లా ఎక్కువ అవుతుంది అనుకోండి, ఈ కే గ్లిమ్ ట్రయో వన్ నుంచి చూడండి, దాన్ని ట్రయో టూ చేసేయండి, సరిపోతుంది.
sir. Sir sir okay sir, thank you sir, thank you.
Right, welcome.
Yes doctor, ఇప్పుడు మనం అదే సంబంధించిన విషయాలే కానీ అలాగే ఐ మీద ఇంపాక్ట్ పడినప్పుడు జరిగేటటువంటి పర్యవసానాలే కానీ వీటి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎస్
ఎస్, అంటే డయాబెటిక్ రెటినోపతి దాన్ని అనేది రెటినోపతి జనరల్గా ఈ షుగర్ వచ్చిన వాళ్ళు ఏంటంటే ఎవ్రీ ఇయర్ రెటినా ఎగ్జామినేషన్ చేసుకోవాలండి. ఆప్థాల్మాలజిస్ట్ డాక్టర్ చేస్తారు, అంటే ఎండోక్రైనాలజిస్ట్ కూడా చెక్ చేస్తారు, ఫిజిషియన్ కూడా చెక్ చేస్తారు. ఆప్థాల్మోస్కోప్ తోటి ఫండస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫండస్ ఎగ్జామినేషన్ అనేది ఎవ్రీ వన్ ఇయర్కి చెక్ చేసుకోవాలి. జనరల్గా వీళ్ళకి వచ్చే ఏంటంటే లోపల అంత బ్లీడింగ్ అవుతుంది అనమాట, కాటన్ వూల్ స్పాట్స్ లాగా డెవలప్ అవుతుంది. సో ఒకవేళ ఇలాంటి పరిస్థితి ఏర్పడితే దీన్ని ప్రాపర్ ఆప్థాల్మాలజిస్ట్ని కలిసి దీనికి సంబంధించిన మెడిసిన్, ఇంజెక్షన్స్ ఉంటే అవి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. కాకపోతే ఇలాంటి పరిస్థితి రాకుండానే చూసుకోవాలి. ఎక్కువసార్లు చాలా మందికి ఉండే అపోహ ఏంటంటే కొంచెం thirty years, thirty five, forty ఇయర్స్కి షుగర్ వచ్చేస్తే ఇప్పటి నుంచి మెడిసిన్ వాడాలా, ఇంత చిన్న వయసు నుంచి మెడిసిన్ వాడాలా అని చాలా మంది దాన్ని పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. జనరల్గా ఇలాంటి కాంప్లికేషన్స్ ఎవరైతే ఈ షుగర్కి ప్రాపర్గా మెడిసిన్ కానీ డైట్ కానీ పాటించారో లేదంటే చెకప్స్ చేసుకోరో వాళ్ళకి మాత్రమే వస్తుందండి. ఎవరైతే రెగ్యులర్గా షుగర్ టెస్ట్లు, మెడిసిన్, డాక్టర్ కన్సల్టేషను ఎవరైతే పాటిస్తారో వీరికి చాలా వరకు కాంప్లికేషన్ అనేది తక్కువగా ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే ఒకవేళ అది మెడికేషన్ ఇండికేటెడ్ అని ఉంటే మాత్రం తప్పకుండా అందరూ మెడిసిన్ వాడుకోవాలి. దాంతోపాటు డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలి, ఫిజికల్ యాక్టివిటీ కూడా మెయింటైన్ చేయాలి.
ఎస్ డాక్టర్, మీతో మాట్లాడడానికి ఇద్దరు కాలర్స్ సిద్ధంగా ఉన్నారు. ముందుగా ఒక కాలర్ని తీసుకుందాము. నమస్కారం అండి.
హలో
నమస్కారం అండి,
మేడం, నమస్తే మేడం.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి. చెప్పండి.
సార్ మా మదర్కి మామూలుగా ఫస్ట్లో ఒక టూ టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది సార్ షుగరు.
ఓకే అండి.
కంటిన్యూస్గా కొంచెం అదేంటి టాబ్లెట్ పేరేంటి, గ్లింప్రిడ్ వాడుతున్నాం సార్.
గ్లిమిప్రైడ్.
Zero Glimepiride zero point five M G వాడుతున్నాం సార్.
ఓకే.
అవి వాడుతున్నప్పుడు బాగానే ఉంటుంది సార్. మధ్యలో ఎప్పుడైనా గవర్నమెంట్ల దగ్గర చెక్ చేయించినప్పుడు, అంటే ఇక్కడ మనకి ఏఎన్ఎం సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడ చెక్ చేయించినప్పుడు తగ్గిపోతుంది సార్.
అవును.
మళ్ళీ వాళ్ళ టాబ్లెట్స్ వాడుతుంటే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పెరుగుతుంది సార్.
తగ్గిపోతాయి.
అంటే ఇప్పుడు గ్లింప్రిడ్డే కంటిన్యూగా వాడుకోమంటారా లేదంటే ఇంకా వేరే వద్దంటారా సార్?
గ్లిమిప్రైడ్ పాయింట్ ఫైవ్ ఎంజీ అంటే చాలా చిన్న డోస్ అండి. అది బేసిక్ డోస్ అన్నమాట. అది ప్లేన్ గ్లిమిప్రైడ్ మీరు చెప్పేది only plain glimepiride point five M G అంటే చాలా బేసిక్ డోసు. సో జనరల్గా ఏంటంటే ఈ ఏఎన్సీ చెకప్స్లో మీరు ఏంటంటే మధ్యాహ్నం టైము అలా చెక్ చేస్తారు వాళ్ళు. సో జనరల్గా ఆ టైంలో షుగర్ చెక్ చేసినప్పుడు తక్కువగానే కనబడుతుంది మనకు. మీరు ప్రాపర్గా షుగర్ ఏ రేంజ్లో ఉందో తెలుసుకోవాలంటే ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ అనేది చేయించుకోండి. దాన్ని బేస్ చేసుకొని మీరు డిసిషన్ తీసుకోండి.
ఎస్ డాక్టర్, మరొక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదాము. రామకృష్ణ గారు కైకలూరు నుండి మాట్లాడుతున్నారు. నమస్కారం అండి. నమస్కారం రామకృష్ణ గారు. ఓకే, అన్ఫార్చునేట్లీ కాల్ కట్ అయింది డాక్టర్. ఎస్, మనం ఇంకొక చిన్న క్వశ్చన్ ఏంటంటే, చాలామందికి డయాబెటీస్ వచ్చినప్పుడు ఎక్కడైనా గాయం కనుక అవుతే అది త్వరగా మానదు అని అంటారు.
మేడం.
అలాగే ఏమన్నా కురుపులు కానీ ఇంకేమన్నా జరిగినప్పుడు కూడా ఇలాంటివి మానడానికి చాలా టైం పడుతుందని అంటారు. అలాగే ఇన్సులిన్ చేసుకున్నప్పుడు కూడా జాగ్రత్త వహించాలని అంటారు. అది అసలు ఏ టైంలో తీసుకోవాలి? ఇలాంటి గాయాలైనప్పుడు దానికి ఇంకా క్యూర్ అనేది ఉండదా?
లేదు మేడం, అలా ఏం కాదు. సో ఇందాక మనం కాంప్లికేషన్స్ మాట్లాడుకున్నప్పుడు డయాబెటిక్ ఫుట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాంప్లికేషన్, అది నేను అక్కడ చెప్పలేదు. సో మీరు రైట్గా పాయింట్ చేశారు. సో డయాబెటిక్ ఫుట్ అనేది ఏంటంటే జనరల్గా ఈ పెరిఫెరల్ న్యూరోపతి అనేది డెవలప్ అవుతుంది వీళ్ళకు. సో అలా డెవలప్ అవడం వల్ల ఏమంటే కింద పాదాలకు స్పర్శ అనేది బాగా తగ్గిపోతుంది. సో అలాంటి సందర్భాలలో వీళ్ళకు కొంచెం దెబ్బ తగిలినా ఏదైనా కోసుకుపోయినా కానీ వీళ్ళకి అంతగా ఏర్పడదు అనమాట. సో అది ఏం చేస్తుందంటే అది మెల్లగా ఇన్ఫెక్షన్ లాగా డెవలప్ అవుతుంది. అలా కాకుండా సపోజ్ ఒక అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఉంది, లేదంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఆ ఫీల్డ్ వర్క్ చేస్తున్నప్పుడు ఆ దెబ్బ తగిలినప్పుడు ఆ బురదలో కాలు పెట్టడం వల్ల అందులో నుంచి ఇన్ఫెక్షన్ లోపల స్ప్రెడ్ అయ్యి కూడా సెల్యులైటిస్ లాగా డెవలప్ అవుతుంది. సో జనరల్గా ఏంటంటే ఇలాంటివి ఏదైనా డెవలప్ అయినప్పుడు వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయో తెలుసుకొని వాటిని స్ట్రిక్ట్గా కంట్రోల్ చేసుకొని దానికి తగ్గ యాంటీబయాటిక్స్ ఇట్లా వాడితే ఇలా ఈ ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు. ఎవరైతే దీన్ని నెగ్లెక్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ప్రాబ్లం వస్తుంది.
Yes doctor
జనరల్గా డయాబెటిక్ ఫుట్ హీల్ కాకపోతే యాంప్యుటేషన్ లాంటివి చేస్తారు. కానీ ఇవాళ రేపు ఈ రోజులలో అంత కాంప్లికేషన్స్ ఏం కనబడట్లేవు వెనకటికి ఉన్నట్టు.
yes doctor, thank you. చాలా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే టైం చాలా తక్కువగా ఉండటం వల్ల ముగించుకోవాల్సి వస్తుంది. So thank you so much మీ సర్వీసెస్కి కూడా. అండ్ చూసారు కదండి ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరూ కూడా డాక్టర్ ఏ జైల్ సింగ్ గారు ఇచ్చినటువంటి వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్. ఇలాంటి కార్యక్రమాల కోసం చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్.